సముద్రం ఆయనది, ఆయన దానిని కలుగచేసెను. ఆయనే సముద్ర తరంగముల ఘోషను, వాటి తరంగముల ఘోషను అణుచువాడు. సముద్ర జలాలను రాశిగా కూర్చువాడు ఆయనే. అగాధ జలాలను కొట్లలో కూర్చువాడు ఆయనే. సముద్రపు పొంగును అణుచువాడు ఆయనే. వాటి తరంగములు లేచునప్పుడు వాటిని అణిచివేయుచున్నాడు. తన బలము వలన ఆయన సముద్రమును రేపును. భూమిని తన స్థానములో నుంచి కదిలించువాడు ఆయనే. దాని స్తంభములు అదరజేయువాడు ఆయనే. ఆయనే సముద్రమును పిలిచి భూమి మీద ప్రవహింపచేయును. దేవా, నదుల మీద నీకు ఉగ్రత కలిగినందున, సముద్రముల మీద నీకు ఉగ్రత కలిగినందున జలములు ప్రవాహంగా పారును, సముద్రాగాధము ఘోషించుచు.